Vijayawada నడిబొడ్డు ఉన్నటువంటి అంబేద్కర్ గారి స్మృతివనంలో ఈ మధ్య జరిగినటువంటి బాధాకరమైన సంఘటన అందరికీ తెలిసిందే. సో ఆ విషయం మీద వైఎస్ఆర్సీపీ ప్లస్ ఎస్సీ ST కమీషన్ వీళ్ళందరూ కలిసి కూడా కోర్టులో బిల్లు వేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి నిజ నిజాలు తెలుసుకోవడానికి ఎస్సీ కమిషన్ వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సమగ్ర నివేదిక ఇవ్వమని చెప్పేసి ఆర్డర్ పాస్ చేసింది. ఎప్పుడైనా సరే గవర్నమెంట్ ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఉండాలి. జై హింద్.